ఉన్నారు. మరి వారిని మన మధ్యలోకి ఆహ్వానిస్తాము. మరి దైవజనులు జైపాల్ గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. సిస్టర్ రాణి గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఇద్దరిని కూడా ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చి క్లాప్స్ కొట్టి వారిని ఆహ్వానిస్తాం. సంతోషం. మరి దైవజనులు మనం అందరికి రావటం చాలా సంతోషం. మరి ఎక్కువ సమయము వారికి ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. మరి సిస్టర్ రాణి గారిని కొద్ది నిమిషాలు మాట్లాడవలసిందిగా, గ్రీటింగ్స్ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటూ ఉన్నాను. మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినటువంటి దైవజనురాలు డాక్టర్ షారా గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో మీ మధ్యలో ఉండుట గొప్ప భాగ్యముగా నేను ఎంచుకుంటూ ఉన్నాను. ఈ సమయం ఎంతో ఘనమైనది, అమూల్యమైనది. దేవుడు మనకిచ్చినటువంటి ఈ సమయాన్ని అదే విధానంలో మనము కూడా మన హృదయాల్లో ఘనముగానే ఎంచుకోవాలని మిమ్మల్ని నేను కోరుతూ ఉన్నాను. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరి నా పేరు రాణి, మా హస్బెండ్ పాస్టర్ జైపాల్ గారు. మరి మేము నేపాల్ నుంచి వచ్చి ఉన్నాము. మీకు తెలుసు, మీ అమ్మగారు షారా అమ్మగారు నేపాల్ వచ్చింది మా దగ్గరికి. అదంతా దేవుని సంకల్పము, దేవుని చిత్తము. దేవుని చిత్తానికై నిత్యము వేచి చూసేవారికి ఆయన ఆయన చిత్తాన్ని తెలియజేస్తూ నడిపించుకుంటారు. ఆ చిత్తములోనే మరి దైవజనురాలైనటువంటి శారా గారు ఎదురు చూసేవారిగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఆయన చిత్తానుసారంగా మరి దైవజనురాల్ని ఆయన వాడుకుంటూ ఉన్నారు. అందును బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. మరి రాత్రికాల సమయంలో మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. ప్రియులారా, మరి ఈ సమయంలో మనం ఇక్కడ కొద్ది మందిగా కూడుకుని ఉన్నాం. ఈ కూడుకునేటువంటి సందర్భము సంతోషకరమైనదా మరి దుఃఖకరమైనదా చెప్పాలి. సంతోషకరమైనదా? ఎస్, ఎంతో సంతోషకరమైనటువంటి ఉద్దేశముతో మనమందరము ఇక్కడ సమకూర్చబడినటువంటి వారిగా ఉన్నాం. కొన్ని దినాలు బట్టి మరి సెమీ క్రిస్మస్ అంటూ ఒక తారీఖును పెట్టుకుని మరి ఆ తారీఖు ఆ దినము గురించి ప్రార్థన చేస్తూ మరి ఈ విధంగా ఈ దినాన మనం సమకూర్చబడినాము. ఇది కూడా దేవుని చిత్తమై ఉన్నది. కాబట్టి ప్రియులారా, చిన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం ఈ రాత్రికాల సమయంలో. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి లూకా సువార్త రెండో అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదో వచనాన్ని చూడండి, నేను చదువుతాను. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన యేసు క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టి చుట్టబడి ఒక తొట్టెలో పడుకుని ఉండుట మీరు చూచెదరు అని వారితో చెప్పాను.
సంతోషకరమైన సువర్తమానము. ప్రియులారా, ఈ వర్తమానము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే లోకమునకు వచ్చి ఉన్నది. ఎన్ని వేల సంవత్సరాల క్రితం?
హలో, మీటింగ్లో ఉన్నాను, మీటింగ్లో మీటింగ్
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే భూమి మీదకు వచ్చి ఉన్నది సంతోషకరమైన సువర్తమానము.
వీడియో కాల్.
ప్రియులారా, లోకములో కొన్ని వార్తలు మనకి వినబడతాయి. ఆ వార్తలు ఏంటి చూడండి. సంతోషాన్ని ఇచ్చే వార్తలు ఉంటాయి, దుఃఖాన్ని ఇచ్చే వార్తలు ఉంటాయి, మనం వినకూడని వార్తలు కూడా ఉంటాయి. వీటిలన్నిటితో పోల్చుకుంటే ఇది మహా సంతోషకరమైన సువర్తమానము. మహా వా, ఎంత గొప్ప సువార్త అండి ఇది. ఏంటంట? మహా.